రాత్రి, మొన్న రాత్రి, నిన్న సాయంత్రం, మొన్న సాయంత్రం ఈ మధ్య జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాల్లో పదే పదే ప్రతి ఒక్క చోట అంటే ఆ ఫ్రస్ట్రేషన్, అసహనంతో జగన్ నువ్వెంత, నీ బ్రతికెంత జగన్, నువ్వెంత, నీ స్థాయి ఏంది జగన్ అంటే తనను తాను పెద్ద తోపు అని చెప్పి వాళ్ళ అభిమానులతో చప్పట్లు కొట్టించుకోవాలి అని చెప్పి, నువ్వెంత, నీ స్థాయి ఎంత జగన్ అని చెప్పి నాకు చాలాసార్లు అనిపిస్తుంది. కరెక్టే, పవన్ కళ్యాణ్తో పోల్చుకుంటే జగన్ స్థాయి ఏంది అని చెప్పి చాలా అంశాల్లో కనిపిస్తుంది. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి నేను ఆ అంశాలు ప్రస్తావించలేను, కానీ బట్ అపార్ట్ ఫ్రమ్ that మిగిలిన అంశాల్లో కూడా పవన్ కళ్యాణ్ స్థాయికి జగన్ ఎక్కడ సరితూగుతాడు? రాజకీయాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ 15 సంవత్సరాలు అయింది. జగన్మోహన్ రెడ్డి కూడా రాజకీయాల్లోకి వచ్చి అంతే సమయం అయింది. ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి విజయాన్ని నమోదు చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, దేశ పార్లమెంట్లోనే నాలుగో అతిపెద్ద పార్టీ స్థాయికి ఎదిగిన జగన్మోహన్ రెడ్డి 15 ఏళ్ళు రాజకీయాల్లోకి వచ్చినా కూడా కనీసం ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవలేకుండా పార్టీని నడుపుతున్నటువంటి ఆ స్థాయికి జగన్మోహన్ రెడ్డి అబ్బే అస్సలు రాలేరు. ఒక రాజకీయ పార్టీ పెట్టి కనీసం పార్టీ పెట్టిన అధ్యక్షుడైనా కూడా పోటీ చేయకుండా వేరే పార్టీకి సంపూర్ణంగా మద్దతు ఇచ్చినటువంటి, అంటే 2014లో లాగా అటువంటి చరిత్ర భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు. మొదట సృష్టికర్త పవన్ కళ్యాణే. మరి ఆ స్థాయికి జగన్మోహన్ రెడ్డి ఇంపాసిబుల్. ఎలా ఎదుగుతాడు ఆ స్థాయికి? ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్. జనాలతో సీఎం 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 అని చెప్పి అరిపించుకునే వాళ్ళ అభిమానులతో, జనాలు ఎక్కలే వాళ్ళ అభిమానులతోటి కనీసం 21 సీట్లలో కూడా పోటీ చేయలేక సగం సీట్లు టీడీపీ, మిగిలిన సగంలో వైసీపీ అభ్యర్థులకు టికెట్లు ఇచ్చి ఏదో ఆ పార్టీలకు స్టార్ కంపెయినర్ లాగా ఇంత ఏమంటారు, ఎవరైనా స్టార్ కంపెయినర్లు ఉంటారు, ఇంత డబ్బులు ఇస్తే వాళ్ళు వచ్చి ప్రచారం చేసి దాదాపు అది అలాంటి పనే చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ స్థాయికి జగన్ ఎదుగుతాడా? జగన్ ఎదుగుతాడా? బాబోయ్, ఇంపాసిబుల్. చివరికి పిఠాపురంలో ప్రచారం చేయడం కోసం కామెడీ స్కిట్లు వేసుకొని స్క్రాప్ జబర్దస్త్ కమెడియన్లు ఎవరైతే ఉంటారో ఆ కమెడియన్లను నమ్ముకొని పిఠాపురం రోడ్ల మీద స్కిట్లు వేయించుకొని ఆ స్థాయికి జగన్ ఎదుగుతాడా? హే, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. ఒక పార్టీ అధ్యక్షుడిని ఎన్నుకొని నా విజయమో ఓటమో ఇంకో ఆ నియోజకవర్గంలో ఉన్న టీడీపీ ఇన్ఛార్జిదే బాధ్యత అనే విధంగా ఆయనకు వంగి వంగి నమస్కారాలు పెట్టుకుంటూ పూర్తిగా ఆయన చేతిలో ఇంకో పదం అనకూడదు కానీ ఆ విధంగా తయారైపోయినటువంటి పవన్ కళ్యాణ్ తన గెలుపు ఇంకా వేరే అతని చేతిలో పెట్టిన ఈ ఒక పార్టీకి అధ్యక్షుడు ఎండుకొని ఈ స్థాయికి జగన్ ఎదుగుతాడా? ఏహే, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే 2 లక్షల పుస్తకాలు కాకపోయినా ఒక్క పుస్తకం అయితే ఖచ్చితంగా రాయొచ్చు. సో మరి పవన్ కళ్యాణ్ చెప్పింది నిజమే, పవన్ కళ్యాణ్ స్థాయికి జగన్ ఇంపాసిబుల్.